హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు నేను నా కిచెన్లో ఏం చేస్తున్నానో తెలుసా? వంటల్లో రారాజు, అది వెజ్లో రారాజు, అర్థమైంది అనుకుంటా కదా. గుమగుమలాడే గుత్తి వంకాయ. ఈ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా బుజ్జి తల్లి అమ్మ రెసిపీ. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడ చూసుండరు ఇంత రుచి. నిజములా నమ్మండి, నా మీద నమ్మకం ఉంది కదా ఫ్రెండ్స్. సరే సరే కానీ ఇక మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. గుమగుమలాడే గుత్తి వంకాయ. ఫస్ట్ అయితే మనం దీంట్లోకి మంచిగా మసాలాలు అయితే తయారు చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అందులోకి కావాల్సినవి అయితే ఇవి పచ్చి ధనియాలు, తర్వాత సాజీరా, లవంగాలు, దాచిన చెక్క, గసగసాలు, జీలకర్ర, తర్వాత ఇదేమో ఉల్లిగడ్డ ముక్కలు, అట్లనే ఇందులోకి నువ్వులు. ఓకేనా? నువ్వులు ఎన్ని అంటే ఒక హాఫ్ కప్ అనుకోండి. ఓకేనా? అంతకన్నా కొంచెం తక్కువనే. ఓకేనా? ఈ గుత్తి వంకాయలు అయితే తర్వాత మసాలా అంతా అయిన తర్వాత ఇవి కట్ చేసుకుందాం. గుత్తి వంకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇట్లా చిన్న చిన్న గుత్తి వంకాయలు అయితే తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. పెద్ద పెద్ద ఇంత ఇంత వస్తూ ఉంటాయి కదా, అవి అయితే అస్సలు వద్దుల్లా. ఓకేనా? ఇవన్నిటిని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇవన్నిటితో పాటు నువ్వులు కూడా వేసి తర్వాత ఇందులోనే ఉప్పు కారం కూడా వేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిక్సీలో వేసుకున్న తర్వాత ఇందులో తగినంత కారం అన్నమాట. మీకు ఎక్కువ కొంచెం కారం మంచిగా స్పైసీగా కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసిన. దీనికి ఒక తగినంత ఉప్పు కూడా వేసుకున్నా. సో ఇప్పుడు మనము వీటన్నిటిని మంచిగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టుకున్నా. వావ్, ఎంత మంచిగా అయింది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పట్టుకోవాలి, మంచిగా మెత్తగానే పట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం ఈ వంకాయల్ని కట్ చేసేసి ఇందులోకి మనం మసాలానైతే సూపర్గా పెట్టుకుందాం. మనం ముందనైతే ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం వంకాయలనైతే చిన్న చిన్న వంకాయలు అయితే చాలా టేస్టీగా ఉంటాయి అబ్బా. ఓకేనా? ఇవన్నీ ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము ఒక్కొక్కటి ఇట్లా పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం తయారు చేసిన మసాలా ముద్ద ఉంది కదా ఫ్రెండ్స్, దాన్ని మనము ఇందులో ఇట్లా పెట్టుకొని ఇవన్నీ ఇట్లా సైడ్కు పెట్టేసుకుందాం. ఇట్లనే మొత్తం అన్నీ చేసుకుందాము. ఫ్రెండ్స్ నేను చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్గా ఇదంతా మసాలా మొత్తం ఇట్లనైతే పెట్టుకొని మనము రెడీగా పెట్టుకోవాలి.
ఇప్పుడైతే మంచిగా మనము ఒక మూకుడు పెట్టుకొని మంచిగా నూనెనైతే మంచిగా వేడెక్కింది ఫ్రెండ్స్. ఇందులోకైతే నూనె ఒక 2 పావులంతనైతే నూనె వేసుకున్నా నేను. తర్వాత ఇందులోనే ఆవాలు జీలకర్ర వేసుకున్న తర్వాత ఈ ఆవాలు జీలకర్ర కొంచెం అంతా అట్లా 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 డ్యాన్స్ చేస్తా అంటే ఇందులోకి కొంచెం అంతా మళ్ళా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేసుకున్నా, ఆల్రెడీ మనం మిక్సీలో పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. దీంట్లోనే నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఒక్కటైతే యాడ్ చేస్తున్నా, 1 టీ స్పూన్ అంతా కసూరి మేతి. ఇది ఉల్లిపాయలు వేసినప్పుడే వేయాలా, కమ్మగా ఉంటది అనమాట దీని ఫ్లేవరు. కానీ గోలాలి ఫ్రెండ్స్, వేగకపోతే అది మాత్రం 100% చేదేస్తుంది. ఇప్పుడు మనం ఇందులోకి కళ్యమాకు వేసుకుంటున్నాం. తర్వాత కొంచెం అంతా ఇవి అట్లా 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 వేగిన తర్వాత పోని స్మెల్ అంటే మీకు ఇష్టమేనా ఉల్లా? నాకైతే పోని స్మెల్ అంటే చాలా ఇష్టం, మస్తు స్మెల్ చాలా సూపర్ అంటే. అందులోనూ కసూరి మేతి వేసిన తర్వాత ఒక్కసారి స్మెల్ అయితే డబల్ అవుతుంది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ ముద్ద దంచి పెట్టుకున్నది, ఇది కూడా కొంచెం అంత మంచిగా వేగింది అన్న తర్వాత మాడగొట్టద్దు ఫ్రెండ్స్ దీన్ని, అల్లం వెల్లిపాయని ముద్దని కొంచెం అంత వేగిన తర్వాత ఇందులోకి ఒక 2 బిర్యానీ ఆకులు అంటారు కదా, అవి వేస్తున్నా. తర్వాత మనం మంచిగా పసుపు వేసుకుందాం ఇందులోకి. పసుపు కొంచెం అట్లా వేగింది అన్న తర్వాత మనము గుత్తి వంకాయల్ని వేసుకుందాం. ఇందులో మసాలాలు పెట్టినాం కదా ఇందాక మనం. కొంచెం అంత నూనె కొంచెం ఒక 2 పావులు వేసిన ఫ్రెండ్స్, మరీ తక్కువ వేసుకోకుండా కొంచెం ఎక్కువనే ఉంటే మంచిగా ఉంటది, కమ్మ కమ్మ ఉంటది. ఇప్పుడు మనము ఈ గుత్తి వంకాయలు ఉన్నాయి కదా మసాలాలు, ఇవి ఇందులోకి మనం వేసుకుందాము. ఇప్పుడే ఆహా అందుకే అన్నారేమో, పాట కూడా రాశారు కదా, ఆహా ఏమి రుచి అనరమై మరచి రోజు తిన్నా గాని రుచులే మారనిది. అర్థమైంది కదా ఫ్రెండ్స్ మీకు గుత్తి వంకాయ అని. ఇదిగోండి ఇప్పుడు మనము ఈ మిగతా ముద్దని కూడా మనము ఇలా దీనిపైన వేసేసుకుందాము. వీటిని మనము ఒక్క 10 నిమిషాలు ఇట్లనే వదిలేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? కూరల్లో రారాజు అది వెజ్లో కలర్ఫుల్గా ఉంది కదా చూస్తుంటే.
ఇప్పుడు మనం ఒక్క 10 నిమిషాలు అయితే అయింది కదల్లా. ఇప్పుడు మనమైతే మంచిగా ఇట్లా మూత తీసుకొని దీన్ని మంచిగా కలుపుకుందాం. వావ్! ఇప్పుడు మనము ఇంతకు ముందుకు మిగిలిన మసాలా ఉంది కదా, అందులోనే కొంచెం అంత వాటర్ వేసుకొని ఇందులో వేస్తున్నా ఫ్రెండ్స్. అట్లనే కొంచెం అంత ఒక 5-6 రెమ్మల చింతపండు గుజ్జు, 5-6 రెక్కలు అంతే, ఎక్కువ కాదు, అది వేస్తున్నా. ఓకేనా? ఎందుకంటే కొంచెం అంత కమ్మటి ఫ్లేవర్ ఉంటది. చింతపండు ఒకవేళ పుల్లగా ఉందనుకో ఉల్లా, జస్ట్ ఒక 2-3 రెమ్మలు సరిపోతుంది అంతే. ఎందుకంటే పులుపు అనేది మనకి ఇందులోకి తెలవద్దు. అట్లా అని అది వేసినాం అనుకో కొంచెము టేస్ట్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. నేను చెప్పిన ప్రాసెస్ అయితే ఖచ్చితంగా అద్దరిపోతుంది ఉల్లా. ఇప్పుడు మళ్ళీ మనము ఉడకనిద్దాం ఒక 5 మినిట్స్. ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం అంతా సగం అంతా కొత్తిమీర ఆకైతే వేస్తున్నా. ఎందుకంటే ఫైనల్గా ఎప్పుడు చెప్పే మాటనే ఫైనల్గా వేసుకుంటాం, కానీ మధ్యలోనైతే మళ్ళీ వేసుకోవాలా. ఎందుకంటే ఈ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కూరకు మొత్తం పట్టాలి కదా. వావ్, ఎంత అద్భుతంగా తయారవుతుందంటే ఫ్రెండ్స్, నాకు ఒకటి తెలియక అడుగుతా, నాన్ వెజ్ లవర్స్ అయితే ఏదన్నా పార్టీ ఉంది అనగానే మా ఇంటికి వస్తావా, మీకు పార్టీ ఇస్తా అనగానే అరే ఏంటిది మీ ఇంట్లో మటనా చికెనా తలకాయ ఇట్లా అడుగుతూ ఉంటారు కదా. మరి వెజిటేరియన్స్ అయితే నాకు తెలిసి ఏమడుగుతారో తెలుసా ఉల్లా? ఏంటి స్పెషల్, గుత్తి వంకాయ పన్నీరా, ఇవి రెండైతే ఖచ్చితంగా అడుగుతారు కదా ఫ్రెండ్స్. సో ఇది వెజిటేరియన్ వాళ్ళ నాన్ వెజిటేరియన్ అనమాట. అయ్యయ్యో వెజిటేరియన్ వాళ్ళు తిట్టుకునేరు నన్ను, తిట్టుకోకండి, నేను అట్లా జోక్ చేసిన అంతేనుల్లా. హా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్. ఇప్పుడైతే మొత్తానికి ఫైనల్ గా గుత్తి వంకాయ కూరనైతే రెడీ అయిందిలా. స్టవ్ ఆఫ్ చేసేసిన. ఇప్పుడు ఇందులోనే కొంచెం అంతా ఫైనల్ గా కన్నుల విందు, కళ్ళకు అందంగా ఉంటేనే కదా ఏ ఫుడ్ అయినా మనకు తినబుద్ధి అవుతుంది కదా ఫ్రెండ్స్. అది నేను కొత్తిమీర అయితే ఇట్లా వేసుకున్నా. హా, స్మెల్ అదర్స్ అన్నమాట, సూపర్. ఎప్పుడెప్పుడు తిందామా అనుంది నాకైతే.
మొత్తానికైతే ఇట్లా గుత్తి వంకాయ రెడీ అయింది కదా. దీన్ని నేనైతే ఇట్లా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటానా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదైతే పక్కా ఈ గుత్తి వంకాయ మా అమ్మ, మా బంగారు తల్లి, మా అమ్మ రెసిపీ ఇది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇంకా కలర్ చూసారా ఫ్రెండ్స్, ఎందుకు ఇంత మంచిగా వచ్చిందంటే మా అమ్మ పట్టిస్తుంది అనమాట. మిర్చి కారము తొడుమలు తీసేసి అమ్మనే చేస్తుంది కారము, గిర్నికి పట్టిస్తుంది. సో కొన్న కారము కాదనమాట. అందుకనే చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్, ఎంత టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరైతే ట్రై చెయ్యండి, ఓకేనా? ఇదే రకంగా మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కూడా నాకైతే చెప్పండి, ఓకేనా? ఈ గుత్తి వంకాయ రైస్లోకి, తర్వాత రొట్టెలోకి, లేదంటే ఏదన్నా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చపాతీలోకి కూడా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అద్దిరిపోతుంది టేస్ట్. వావ్! అబ్బబ్బబ్బబ్బ! నేనైతే ఇప్పుడు ఒక పట్టు పట్టేస్తున్నా. Bye bye friends, please subscribe to my channel, like and share. Bye bye.